ముప్పై లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా KSK Home ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి లేదా మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. K S K wonders at the rate Gmail dot com.
So hello viewers, welcome to Crown Furniture అండి. మన క్రౌన్ ఫర్నిచర్లో every three sixty five days sale run run అవుతూనే ఉంటుంది. ఈసారి కూడా మనకు ఒక సేల్ అనేది మేము ముందుకు తీసుకొచ్చాము. Up to seventy percent discount ఉంది. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉన్నాయి అండ్ మంచి మంచి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కానివ్వండి, గిఫ్ట్ హ్యాంపర్స్, కొన్ని సోఫా సవర్స్ అనేటబుల్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకు ఈఎంఐ ఫెసిలిటీ డౌట్ చాలా మందికి ఉంటుంది. త్రీ ఈఎంఐ పార్ట్నర్స్ ఉన్నారు, Bajaj credit card and I D F C. E M I convert చేసి చేయించుకోవచ్చు. దాంట్లో ఈఎంఐ లెక్క పేమెంట్ చేస్తా అంటే ఈఎంఐ లెక్క కూడా చేయొచ్చు. మీరు పాన్ ఇండియా డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాం అంటే అది కూడా తక్కువలో తక్కువ ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్. ఏం డ్యామేజ్ కాదు, కంప్లీట్ మీ ఇంటికి పంపించే బాధ్యత మాది ఉంటుంది. ఏం డ్యామేజ్ లేకుండా మీకు షేరింగ్ ట్రాన్స్పోర్టేషన్ కావాలా లేదంటే సపరేట్గా కావాలా, ఎట్లా కావాలన్నా అది మీ చాయిస్ అండి మనకు. అండ్ ఈ వీడియోలో నేను కొన్ని మాత్రమే మోడల్స్ చూపిస్తాను. అవి కాకుండా మీరు స్టోర్కి వచ్చి చూస్తే ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉంటాయి. అండ్ మన స్టోర్ అడ్రస్ వచ్చేసి బీహెచ్ఎల్ అశోక్ నగర్ అండి. అశోక్ నగర్కి అనగానే ఒకటే గుర్తుకొస్తుంది, హిమాయత్ నగర్, అశోక్ నగర్. అక్కడ అశోక్ నగర్ కాదు, మనకు బీహెచ్ఎల్ అశోక్ నగర్ లింగంపల్లి నుంచి ఒక వన్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, మెయిన్ రోడ్కే ఉంటుంది. సో ఓకేనండి, ఇది ఫస్ట్ వెరైటీ. ఇది ఒక సోఫా చూసుకోవచ్చు మనం. కంప్లీట్ లగ్జరీ మోడల్ అని కూడా చెప్పుకోవచ్చు దీనికి, ఎందుకంటే సిట్టింగ్లో zigzag spring, pocketed spring, German lasting belts వస్తున్నాయి. అలాగే మనకు దీంట్లో ఫార్టీ డెన్సిటీతో పాటు టూ ఇంచెస్ ఎస్ఎస్ ఫోమ్ ఉంది. హెడ్ రెస్ట్ చూసుకోవచ్చు, కంప్లీట్ అడ్జస్టబుల్ మెకానిజం ఉంటుంది. మనకి ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది దీని మీద కూడా త్రీ ఇయర్స్ వారంటీ, ఫోమింగ్కి త్రీ ఇయర్స్ వారంటీ, మార్కెట్ లెక్క five years ten years warranty అనేది ఈఎంఐ. ఎందుకంటే ఏదైతే కంపెనీ త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తుంది డ్యూరోఫ్లెక్స్ వాళ్ళు, సో అదే త్రీ ఇయర్స్ వారంటీ మీకు ఇవ్వడం జరుగుతుంది. మనకు కంప్లీట్ ఎల్ షేప్లో ఉంది, దర్పణ్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉంది, జీరో మెయింటెనెన్స్ ఉంటుంది ఫ్యాబ్రిక్లో, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి మనకు seventy five thousand, but after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్కి. దీంతో పాటు up to ten thousand worth అనేటప్పుడు ఫ్రీగా వస్తుంది, సేమ్ సోఫాకి మ్యాచింగ్ ఉంటుంది. అండ్ ఇంకా ఇదే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మనకు. ఇది కూడా ఒక వెరైటీ చెప్పుకోవచ్చు మనం. బ్రౌన్ కలర్లో ఉంది, కంప్లీట్ బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇది కూడా కంప్లీట్ లగ్జరీ కంఫర్ట్తో వస్తుంది. ఇది ఫార్టీ టూ డెన్సిటీ ఫోమింగ్, అలాగే టూ ఇంచెస్ ఎస్ఎస్ ఫోమ్ ఉంది, zigzag spring, pocketed spring, German elastic belts, head rest complete adjustable mechanism ఉంటుంది. దాంట్లో బ్యాక్లో ఫోమ్ వచ్చి ఉండే కదా, దీనికి రెక్రాన్ ఉంది బ్యాక్లో మనకు. లేదు ఫోమే కావాలంటే ఫోమ్ వస్తుంది. ఫస్ట్ అయితే దీని అలైన్మెంట్ అండ్ ఫినిషింగ్ చూసుకోవచ్చు మీరు. బ్యాక్ పిల్లోలో కూడా ఇంత ఫినిషింగ్తో ఎవరు ఇయ్యరండి మార్కెట్లో, బట్ మన దగ్గర మెయిన్ ఫినిషింగ్ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాం. హ్యాండిల్లో ఏమైనా డిజైన్ చేంజెస్ కావాలి, పిల్లోలో ఏమైనా డిజైన్, ప్రతిదీ కస్టమైజేషన్ అనేది మన స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. అది మైనర్ కస్టమైజేషన్ అయితే ఏం చార్జెస్ ఎక్స్ట్రా ఉండవు.
దీని ప్రైస్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. After discount pricing only forty eight థౌసండ్కి with three years warranty and customization. And ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద నంబర్స్ కనిపిస్తుంది కదా, దాని మీద కాల్ చేసి కూడా మాట్లాడవచ్చు. సో ఓకేనండి, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్లో ఇది ఒక సోఫా ఉంది మన దగ్గర, కొంచెం కాంపాక్ట్ సైజ్లో వస్తుంది. బ్యాక్ కూడా షార్ట్ బ్యాక్ ఉంది, కంప్లీట్ బ్యాక్ సైడ్ ఫోమింగ్ వస్తుంది మనకు. అండ్ దీని లోపల కూడా మనకు జిగ్జాగ్ స్ప్రింగ్ జర్మలాస్టిక్ బెల్ట్స్ వస్తున్నాయి, ఫార్టీ డెన్సిటీ ఫోమింగ్, అలాగే సాలిడ్ ఫ్రేమింగ్ ఉంటుంది. And Marshall company ply use అవుతుంది దీని లోపల మనకు. ఫోమింగ్కి complete three years warranty. And ఇది లెదర్ మెటీరియల్ ఉంది, లెదర్ వద్దు మనకు ఫ్యాబ్రిక్ కావాలి, ఇది హీట్ వస్తుంది, లేదంటే పిల్లలు ఉన్నారు ఏమైనా షార్ప్ ఆబ్జెక్ట్తో కట్ చేస్తే టియర్ అయిపోతాయని భయపడకండి. ఫ్యాబ్రిక్తో కావాలన్నా ఫ్యాబ్రిక్తో కూడా వస్తుంది మనకు. Complete L shape sofa, six sitting sofa వస్తుంది. కార్నర్లో వుడెన్ ప్లాంక్ వచ్చింది మనకు, ఇక్కడ వుడెన్ ప్లాంక్ ఉంది, హ్యాండిల్లో వుడెన్ డిజైన్ వచ్చింది. స్టోర్ ప్రైసింగ్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్ ఉంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ మనం ఇస్తున్నాం, ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి up to seventy percent discount, అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ట్వంటీ ఎయిట్ థౌసండ్కి ఇది కంప్లీట్ సోఫా వస్తుంది. అట్లానే దీంతో పాటు ఒక సెంటర్ టేబుల్ అనేది ఇది ఫ్రీగా వచ్చేస్తుంది. ఈ రెండిట్లో ఏదైనా సెంటర్ టేబుల్ తీసుకోండి, sofa plus centre table only twenty eight thousand అనేది. అండ్ నెక్స్ట్ ఇది ఒక ప్రీమియం కలెక్షన్ అంటే ఈ వెరైటీ ఉంది మన దగ్గర మెరూన్ కలర్లో, ఇది కూడా ఆర్టిఫిషియల్ లెదర్లో వస్తుంది. కంఫర్ట్ చూసుకోవచ్చు, కంప్లీట్ బ్యాక్ రిలయన్స్ కంపెనీ రెక్రాన్తో బ్యాక్ వస్తుంది. సిట్టింగ్లో complete twelve inches foam thickness ఉంది. మెరూన్ కలర్ వద్దు, వేరే కలర్ కావాలన్నా వేరే కలర్స్ మీకు దీంట్లో థౌసండ్ ప్లస్ కలర్స్ ఇస్తా. కస్టమైజేషన్ లైక్ మీకు ఇంత సెట్ వద్దు, ఇంత పెద్ద సెట్ మా ఇంట్లో పట్టొద్దు, చిన్న సైజ్ కావాలి అంటే ఓన్లీ టూ సీటరే కావాలి, టూ కలర్స్లో కావాలి, సిట్టింగ్ ఇంకా కొంచెం హార్డ్ సాఫ్ట్, అది ఎలాంటి కస్టమైజేషన్ కానివ్వండి చేసేసాను. దీంతో పాటు ఒక రిక్లైనర్ చైర్ వస్తుంది, ఇది చూసుకోవచ్చు. కంప్లీట్ ట్రిపుల్ ఆర్ ఉంటుంది. ఇది rocking revolving recliner. Mechanism quality కూడా చూపిస్తాను. మార్కెట్లో వన్ డే కూడా మెకానిజం మీద వారంటీ ఇయర్, బట్ మన దగ్గర మెకానిజం మీద కూడా వారంటీ ఉంది త్రీ ఇయర్స్, లేస్ automatic ninety degrees. And specially age ఉన్న వాళ్ళకి అయితే చాలా యూస్ఫుల్ అని చెప్పుకోవచ్చు. మార్కెట్లో మెకానిజం ఎట్లా అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్కి అయితే చైర్స్ దొరుకుతాయి సింగిల్ చైర్. దాని మెకానిజం చాలా హార్డ్ ఉంటాయి, సెకండ్ హ్యాండ్ మెకానిజమ్స్ ఉంటాయి లేదంటే లోకల్ మెకానిజం. బట్ మన దగ్గర కంప్లీట్ బ్రాండెడ్ యూజ్ అవుతాయి. Complete set six sitting sofa with one manual recliner. Store pricing one lakh twenty thousand, but after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ సిక్స్టీ థౌసండ్కి విత్ వారంటీ అండ్ కస్టమైజేషన్ ఉంది. దీంట్లో మనకు ఫ్యాబ్రిక్ లెదర్ అది కస్టమర్ చాయిస్. అండ్ ఇవే కాకుండా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, కంప్లీట్ వన్ ఫ్లోర్ మనకు సోఫా సెట్స్ ఉన్నాయి. వన్స్ మీరు స్టోర్కి వస్తే మాత్రం ఇక్కడ మీకు ఎలాంటి డిజైన్ ఏది ఎట్లా కస్టమైజేషన్ కావాలి, కలర్స్ విషయంలో, సైజెస్లో ప్రతి దాంట్లో కస్టమైజేషన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఓకేనండి, ఇప్పుడు మనం డైనింగ్ సెక్షన్లో వచ్చాం. చూసుకోవచ్చు కంప్లీట్ వన్ ఫ్లోర్ డైనింగ్ ఉంది మనకు. Italian marble, Korean, round, rectangle, ఏ షేప్లో మార్బుల్లో కూడా కస్టమైజేషన్ కావాలి, మార్బుల్స్లో వేరే కలర్స్ కావాలి, వేరే గ్రెయిన్స్, వేరే టెక్స్చర్, మోల్డింగ్, థిక్నెస్, ప్రతి దాంట్లో కస్టమైజేషన్ మన దగ్గర అవైలబుల్ ఉందండి మన క్రౌన్ ఫర్నిచర్లో. అండ్ ఇది ఒక డైనింగ్ టేబుల్ చూద్దాం మనం. ఫోర్ బై త్రీ సైజ్ వస్తుంది. టాప్లో ఏదైతే డిజైన్ వచ్చిందో సేమ్ డిజైన్ ఇక్కడ చైర్లో వేయడం జరిగింది. మనకు ఈ డిజైన్ వద్దు, ఇక్కడ కూడా కుషన్ కావాలంటే అట్లా కుషన్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. కంప్లీట్ ప్యూర్ టీకుడ్ చైర్ వస్తుంది. మధ్యలో ఈ పార్ట్ వచ్చేసి మనకు ప్లై ఉంటుంది. లెగ్స్ కూడా complete teakwood twelve mm glass ఉంది. దీంట్లో పెద్ద సైజ్ కావాలి, six by three, five by three sizes కావాలి, సిక్స్ చైర్స్ ఎయిట్ సీటర్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అయిపోతుంది. స్టోర్ ప్రైసింగ్ దీనిది forty five thousand, after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్కేనండి. అండ్ దీనికన్నా కొంచెం ప్రీమియం మోడల్ చూద్దామంటే ప్రీమియం మోడల్ ఇది వచ్చేస్తుంది చూసుకోవచ్చు. కంప్లీట్ ఎల్లో కలర్ ఫ్యాబ్రిక్ వచ్చింది మనకు చైర్స్లో.
అండ్ కంప్లీట్ టీకుడ్లో ఉంది ఈ చైర్ మనకు. కింద లెగ్స్ ప్యూర్ టీకుడ్ వస్తున్నాయి. ఈ మార్బుల్లో ఇది ఒక్కటే కలర్ కాదు, మనకు మార్బుల్లో కూడా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ కలర్స్ ఇస్తాను మీకు. అండ్ ప్యూర్ ఇది సింగిల్ చైర్ టెన్ ట్వెల్వ్ థౌసండ్కి సేల్ చేస్తాం మేము నార్మల్గా అయితే స్టోర్లో. బట్ ఇది కంప్లీట్ సెట్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ ఉంది. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ మనం ఇస్తున్నాం ఓన్లీ సిక్స్టీ ఎయిట్ థౌసండ్కి with three years warranty and customization. And మన dining table starting price basic zone కావాలంటే మనకు వుడెన్ టాప్లో సిక్స్టీన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. అండ్ మనకు సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ కావాలంటే ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. అదే మార్బల్లో ఫోర్ చైర్ డైనింగ్ టేబుల్ కావాలంటే థర్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కసారి స్టోర్కి రండి, లేదంటే మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఏదున్నా స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మీద కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాం. వీడియోలో వీడియో కాల్లో ప్రతిదీ ఐటమ్ క్లియర్గా చూపిస్తాము. అప్పుడే మీరు మొత్తం ఫైనలైజ్ అయిన తర్వాతనే అమౌంట్ అనేది వేయండి. అండ్ కస్టమైజేషన్ టైం కూడా మన దగ్గర మైనర్ కస్టమైజేషన్ ఉంటే twenty to twenty five days time తీసుకుంటాం. అదే మేజర్ కస్టమైజేషన్ అయితే thirty to thirty five days time తీసుకుంటాం. మార్కెట్ లెక్క వన్ వీక్ అట్లా ఫాల్స్ కమెంట్స్ చేయడం అలాంటిది ఏముండదు మన దగ్గర. ఓకే నేను ఇప్పుడు మనం లాస్ట్గా కాట్ సెక్షన్కి వచ్చేసాం. కాట్లో చూసుకోవచ్చు, complete one floor six by six cots ఉంటాయి కింగ్ సైజ్. అండ్ ఇంకొక ఫ్లోర్లో ఫైవ్ బై సిక్స్ కాట్స్ ఉంటాయి. మనం ఇక్కడ చూసుకోవచ్చు ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఇది ఒక కాట్ ఉంది. కంప్లీట్ ప్యూర్ టీకుడ్లో వస్తుంది. విత్ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది కాట్ మీద. బ్యాక్ సైడ్ స్టోరేజ్ వస్తుంది. ఇక్కడ కొంచెం మార్బల్ లుక్ టైప్ పాలిష్ చేయడం జరిగిందండి మనకు. ఇది కింగ్ ఉంది, క్వీన్ కావాలి three by six, four by six లేదా కొన్ని ఆడ్ సైజెస్ ఉంటాయి six by eight, ten by eight ఇలాంటి సైజెస్ కావాలన్నా కూడా మనం ఆర్డర్ మీద కస్టమైజేషన్ చేసుకోవచ్చు. హెడ్ బోర్డ్లో ఏదైతే డిజైన్ ఉందో ఫుట్ బోర్డ్ అట్లానే ఉంది. కుషన్ కలర్స్ చేంజ్ అయిపోతాయి. కింగ్ సైజ్ ఉంది without mattress, without storage. Store pricing forty eight, after discount pricing only twenty two thousand eight హండ్రెడ్కి వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు, గ్రీన్ కలర్ లో వచ్చింది మనకు. కంప్లీట్ అపోలస్ట్రీ కాట్ అనేది ఉంటుందండి మనకు. ఇలాంటి కాట్స్ లో మన దగ్గర ఒక థౌసండ్ ప్లస్ డిజైన్స్ ఉంటాయి. మీకు ఏది ఎట్లా కావాలి అంటే మీ దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ ఇక్కడ మీరు మోడల్ చూస్తే ఆ ఫోటో తెచ్చి ఇచ్చినా కూడా సేమ్ యాజ్ it is చేసేస్తాను. King size cot with storage without mattress. Store pricing fifty eight five hundred ఉంది. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ మనం ఇస్తున్నాం ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్కి with warranty and customization. And ఇవే కాకుండా ఇక్కడ చూసుకోవచ్చు ఇంకా చాలా ఉన్నాయి అపోలోస్ట్రీ కాట్స్ మన దగ్గర. ఒక్కసారి స్టోర్కి రావచ్చు, లేదంటే కాల్ చేయండి స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మీద, లేదంటే మాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ కూడా చేసినా మీకు ఇంకా డిజైన్స్ ఇట్లా షేర్ చేయమన్నా డిజైన్స్ కూడా షేర్ చేస్తాం. సో ఓకే, నేను ఫిఫ్త్ ఫ్లోర్ వచ్చాం కదా. ఫిఫ్త్ ఫ్లోర్లో ఇది ఒక కాట్ చూసుకోవచ్చు. కంప్లీట్ క్వీన్ సైజ్లో వస్తుంది మనకు. వితౌట్ స్టోరేజ్, వితౌట్ మ్యాట్రెస్ ఉంది. మీకు అడిషనల్గా ఏమైనా దీనిలో కస్టమైజేషన్ కావాలి, హెడ్ బోర్డ్లో స్టోరేజ్ కావాలి, కింద స్టోరేజ్ కావాలి, అంటే కింగ్ సైజ్ కావాలి, ఏ సైజెస్లో ఎట్లా కస్టమైజేషన్ కావాలన్నా కూడా అయిపోతాయి. ఈ టూ కలర్స్ నచ్చలేదు, వేరే కలర్స్ కావాలన్నా వేరే కలర్స్ కూడా వస్తుంది విత్ వారంటీ కస్టమైజేషన్తో పాటు. ఇదైతే ప్రెసెంట్ క్వీన్ సైజ్ కాట్ ఉంది without storage, without mat. Store pricing వచ్చేసి థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. But after discount pricing fourteen thousand five హండ్రెడ్కి వస్తుంది విత్ వారంటీ అండ్ కస్టమైజేషన్తో పాటు. అండ్ ఇవే కాకుండా చాలా వేరియంట్స్ మన మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. ఒకసారి స్టోర్కి రండి, లేదా స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మీద కాల్ చేయండి. సో ఓకేనండి, ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫ్లోర్లో వచ్చాం. ఫిఫ్త్ ఫ్లోర్లో ఒక కాట్ అయితే ఉంది చూసుకోవచ్చు. కంప్లీట్ ప్యూర్ షీషమ్ వుడ్లో ఉంది. బ్యాక్ సైడ్ లాక్ కీస్ వచ్చింది మనకు, లాక్ అన్లాక్ చేసుకోవచ్చు. ఇక్కడ కంప్లీట్ త్రీ కూడా అట్లనే వస్తాయి. లోపల స్టోరేజ్ కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ ప్యూర్ షీషమ్ వుడ్లో ఉంది. ఇక్కడ అక్కడ కంప్లీట్ త్రీ స్టోరేజ్ వస్తున్నాయి. కింద కూడా అట్లనే సేమ్ సెటప్ వస్తుంది మనకు. ఇట్లా లాక్ కీ సిస్టమ్ వస్తుంది మనకు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ సైడ్ నుంచి కూడా ఓపెన్ అవుతుంది మనకు.
ఇట్లా ఓపెన్ అయిపోతుంది మనకు ఇక్కడ అండ్ అక్కడ సైడ్ కూడా వస్తుంది. ఇదే కాకుండా మ్యాట్రెస్ లేపి లిఫ్టింగ్ లెక్క కూడా స్టోరేజ్ యూస్ చేసుకోవచ్చు. ప్యూర్ షీషములో ఉందండి. షీషముడ్ అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు. షీషముడ్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది, డ్యూరబుల్ ఉంటుంది, మనకు వాటర్ ప్రూఫ్ ఉంటుంది షీషముడ్. ఇది క్వీన్ సైజ్ ఉంది, వితౌట్ మ్యాట్రెస్ విత్ స్టోరేజ్ ఉందండి మన స్టోర్లో అయితే. ఇది store pricing eighty five thousand ఉంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ మనం ఇస్తున్నాం only fifty eight thousand five హండ్రెడ్కి వస్తుంది. ఇంకా ఇవే కాకుండా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి కంపల్సరీ విజిట్ అవ్వండి. సో ఓకేనండి, లాస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం. మనకు లాస్ట్ ఫ్లోర్లో కంప్లీట్ టీకుడ్ సోఫాస్ అవి ఉంటాయి. నేను ఫైనల్ ఇన్డెప్త్ ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయనండి, నార్మల్గా నేను ప్రైజెస్ అవి చెప్తాను. ప్యూర్ టీకుడే ఉంటుంది. దీని ప్రైసింగ్ వచ్చే స్టోర్ ప్రైసింగ్ సిక్స్టీ థౌసండ్ ఉంది, but after discount pricing thirty five thousand. Duroflex cushioning and customization ఉంది. అండ్ ఇది కూడా ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ టీకుడ్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ టీకుడ్ రీపర్స్, సిట్టింగ్ లో కంప్లీట్ టీకుడ్ రీపర్స్. ఏదైతే టీకుడ్ అంటున్నానో టీకుడ్ ఇస్తా. డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ అంటున్నారు కదా, డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ వస్తుంది. Reliance company Recron. Store pricing ఇది మనకు fifty five, after discount pricing only thirty three థౌసండ్కి వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, ఇది కూడా చూసుకోవచ్చు. Thirty five thousand discounted price. ఇది కూడా థర్టీ ఫైవ్ థౌసండ్ పడుతుంది. ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్ పడుతుంది. స్టోర్ ప్రైసింగ్ అయితే సిక్స్టీ థౌసండ్ ఉంది, బట్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ థౌసండ్కి ఇస్తున్నాం. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇంకోటి ఇక్కడ మెరూన్ కలర్లో ఉంది. ఇట్లా మంచి మంచి కలర్స్ ఉంటాయి. అండ్ జీరో మెయింటెనెన్స్ ఫ్యాబ్రిక్. మేము తక్కువలో తక్కువ ఎంత బేసిక్ సోఫా ఉన్నా దానికి ఫ్యాబ్రిక్ యూజ్ చేసేది five six hundred rupees meter fabric use చేస్తాం. ఇట్లా కార్వింగ్వి కావాలి, షీషా వుడ్లో కావాలంటే షీషా వుడ్లో ఉన్నాయి. ఇది ఒక సోఫా సెట్ ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. Three plus one plus one, store pricing sixty five, but after discount pricing మనం ఇస్తున్నాం కేవలం థర్టీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది. Three plus one plus one sofa, Duroflex foaming, back side Reliance company Recron, thirty five sofa వస్తుంది. కానీ దాంతోపాటు ఈ సెంటర్ టేబుల్ అనేది ఫ్రీగా వచ్చేస్తుంది అండి. మనకు ఇంత కంప్లీట్ సెట్ ఉంది. ఈ సెంటర్ టేబుల్లో కూడా ఆప్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా కంప్లీట్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. Leather, it's look like a leather అండి, కానీ మనకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Forty density foaming, zigzag spring, Germolastic belts, three plus one plus one, five sitting sofa, three years foaming warranty. Wooden కి లోపల ఇంటర్నల్ దానికి five years warranty. Store pricing sixty five, after discount pricing only thirty three థౌసండ్కి వస్తుంది విత్ వారంటీతో. అండ్ దీంతో పాటు కూడా ఈ సెంటర్ టేబుల్ ఫ్రీగా వచ్చేస్తుంది మనకు. రెండులో ఏదైనా తీసుకొని దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సోఫాలో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. అండ్ వుడెన్లో ఇది కూడా ఉంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఎందుకంటే నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నా. మీ టైం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి లిమిటెడ్ మోడల్స్ చూపిస్తున్నా. మీకు ఇంకా మోడల్స్ అవి కావాలంటే స్క్రీన్ మీద కనిపించిన నంబర్స్ మీద కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాం. Pan India level delivery provide చేస్తున్నాం. అండ్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. చూసారు కదా అండి, నేను కొన్ని మాత్రమే చూపించినాను. అవి కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన స్టోర్లో. క్రౌన్ ఫర్నిచర్ అశోక్ నగర్ బ్రాంచ్ అండి. బీహెచ్ఈఎల్ అశోక్ నగర్ లింగంపల్లి నుంచి ఒక హార్డ్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్కి ఉంది. మెయిన్ రోడ్కే ఉంది. Opposite Indian petrol pump landmark కింద కూడా చెప్పుకోవచ్చు. మన దగ్గర పాన్ ఇండియా డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఏ ఏ స్టేట్ నుంచి మీకు ఏ స్టేట్లో డెలివరీ కావాలన్నా ఏపీ కానీ టీఎస్ కానీ వేరే స్టేట్స్లో కానీ డోర్ డెలివరీ ఉంటుంది. ఏం డ్యామేజ్ లేకుండా సేఫ్గా మీ ఇంటికి ప్రోడక్ట్ పంపిస్తాము. అండ్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మాకు, మీరు మా దగ్గర ఏమైనా అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే మీకు వర్త్ అనిపించలేక మేము చేసి ఇస్తామండి. ఇంత వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు అయితే గుడ్ బై.
హాయ్, నేను మీ బ్రహ్మముడి సీరియల్ కావ్య. మీకు మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే కేఎస్ హోమ్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి KSK home యూట్యూబ్ ఛానల్ని. Thank you.
Please do subscribe K S K Home.
Please subscribe K S K Homes.